హాయ్ ఫ్రెండ్స్, మా సొరకాయ మొక్కకి పిందెలు మాడిపోతున్నాయి. ఇట్లా చూసారా? అవి ఎందుకు మాడిపోతున్నాయి ఇప్పుడు చెప్తున్నా. ఇప్పుడు చూసారా, ఆ పువ్వులు మార్నింగ్ పూట క్లోజ్ అవుతున్నాయి, ఈవినింగ్ పూట ఓపెన్ అవుతున్నాయి. ఆ బీస్ ఏమో మార్నింగ్ పూట వస్తున్నాయి, ఈవినింగ్ పూట అనుకో అవి ఇంటికి వెళ్ళిపోతున్నాయి. చూసారా, ఈ పువ్వులు ఈవినింగ్ పూట వెళ్ళిపోతున్నాయి అనుకో, ఇంకా అవి పాలినేషన్ అవ్వవు. ఇది చూసారా? అందుకని నేను ఒక టెక్నిక్ చూసాను. ఇదిగోండి, ఈ బ్రష్ ఉందా, ఇట్లా లోపలికని ఇట్లా అనాలి.
ఇదేం ఫ్లవరు?
ఇదా? ఇది సొరకాయ ఇది. అండ్ ఇది మేల్. ఫీమేల్ కేమో ఇట్లా కింద కొంచెం బండగా ఉంటుంది, అది కూడా చూపిస్తాను ఇప్పుడు. అదిగోండి, ఆ మూల చూసారా, అదే ఫీమేల్ది. ఈ స్టిక్ తో అంటున్నా, ఇదే ఫీమేల్ది. నేను పువ్వు అంటున్నాను కదా, అదే ఫీమేల్ది. దాంట్లో ఈ పాలినేషన్ ఉంది కదా, అది దీంట్లో వేయాలి అట్లా దాంట్లో. అప్పుడు ఇంకా సొరకాయ మొక్కలు అవుతాయి. నెక్స్ట్ వీక్ మీకు చూపిస్తాను, ఓకేనా? బాయ్.
మీరు చూసారు కదా, లాస్ట్ వీక్ నేను అన్నాను కదా ఇట్లా మేము చూపిస్తానని ఆ మొక్క. ఇప్పుడు చూసారా ఎంత అయిందో, 1 వీక్ బరువుకి కిందకి వెళ్ళిపోయింది చూసారా. మళ్ళీ ఇంకో వీక్ అయినాక మేము మళ్ళీ చూపిస్తాను ఇది ఎట్లా అయిద్దో. ఇది 1 వీక్ అప్పుడు నేను చెప్పింది. ఇప్పుడు ఇది పెద్దదైపోయి వంగిపోయింది. That means mission success. ఇంకో వీక్ అయినాక మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? చూసారా ఇది.